స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో శుక్రవారం ఉలవపాడు మండలం ఆత్మకూరు, కందుకూరు మండలం కొండముడుసుపాలెం గ్రామాల్లో జరిగిన గ్రామ సభల్లో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్జీల రూపంలో ప్రజలు తెలియజేసిన సమస్యల గురించి అధికారులతో మాట్లాడి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం సర్పంచ్లను కేవలం ఉత్సవ విగ్రహాలుగా చూసిందని, సుమారు వెయ్యి కోట్ల రూపాయల పంచాయతీ నిధులను దారి మళ్లించిందని విమర్శించారు. కనీసం గ్రామాల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లడం, వీధి లైట్లు రిపేర్లు చేయటానికి కూడా నిధులు లేకుండా చేసి గ్రామాల అభివృద్ధిని గాలికి వదిలేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పంచాయతీలకు ప్రాణం పోసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారని, ఇటీవల దాదాపు పద్నాలుగు వందల యాభై కోట్ల ఆర్థిక సంఘం నిధులను పంచాయతీలకు విడుదల చేశారని గుర్తు చేశారు. సంపద సృష్టించి అభివృద్ధి చేయడం నారా చంద్రబాబు నాయుడికి సాధ్యమని అన్నారు. పంచాయతీల సమగ్ర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులతో ఎనభై ఏడు రకాల పనులకు ఆమోదం తెలిపిందని ఎమ్మెల్యే నాగేశ్వరరావు చెప్పారు. సెప్టెంబర్ నుంచి వచ్చే ఏడాది మార్చి మధ్య ఏడు నెలల్లో చేపట్టబోయే అభివృద్ధి పనుల గురించి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. ప్రధానంగా ఉపాధి హామీ పథకం ద్వారా తొమ్మిది కోట్ల పని దినాలు కల్పించి యాభై నాలుగు లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు పారదర్శక జవాబుదారీతనంతో కూడిన పాలన అందిస్తామని మాటిచ్చామని, దాని ప్రకారమే పంచాయతీల సుసంపన్నం కావాలని సుదూర లక్ష్యంతో ప్రణాళిక ప్రకారం ముందడుగు వేస్తున్నామని ఎమ్మెల్యే వివరించారు. దేశంలోనే మొదటిసారిగా రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలను నిర్వహించడంతో పాటు గ్రామాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై ఈ సందర్భంగా చర్చించారు.
పదమూడు వేల మూడు వందల గ్రామ పంచాయతీల్లో ఈరోజు ఒకేసారి రాష్ట్రం మొత్తం గ్రామ సభలు నిర్వహించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించాలి. ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలు ఏ విధమైన విధ్వంసానికి గురయ్యాయో మనందరికీ కూడా తెలుసు. గ్రామ పంచాయతీల్లో జనరల్ ఫండ్ కూడా వాడుకోలేని పరిస్థితి గ్రామ సర్పంచులు, అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్ ఏడు దారి మళ్ళించాయో పంచాయతీ సర్పంచులకు కానీ అధికారులకు కానీ తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మళ్ళా గ్రామాల్లో మళ్ళా ఒక మంచి వాతావరణం, గ్రామాల్లో వెలుగులు తీసుకురావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు రాష్ట్రం మొత్తం ఆ మంచి ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఏవైతే ఇబ్బందులు గురయ్యారో మళ్ళా మన ప్రభుత్వంలో అటువంటి ఇబ్బందులు గురి కాకూడదు. ప్రతి గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా అధికారుల దృష్టికి, మా దృష్టికి తీసుకొస్తే వాటిని సత్వరంగా తొందరగా పరిష్కరించే దానికోసమే ఈరోజు ఈ గ్రామ సభలు పెట్టడం. అలాగే దానిలో భాగంగా ఉపాధి హామీ మీ అందరికీ తెలుసు. ఉపాధి హామీ అంటే ఈరోజు పేదవాడికి ఇబ్బందులు గురి కాకూడదు, పేదవాడు వలసలు వెళ్ళకూడదు. కానీ వాటిని మళ్ళా అరవై వేల కుంటలు బాగు చేసి రాష్ట్రంలో రైతులకి అందుబాటులోకి తీసుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. అలాగే ఓట చెరువులు ఇరవై ఐదు వేలు, మన రాష్ట్రం మొత్తం తొమ్మిది కోట్ల పని దినాలు ఈ రాష్ట్రంలో ఉపాధి కూలీలకి కల్పించాలని చెప్పి ఒక మన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఈ కార్యక్రమం అంతా కూడా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేసేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీరు అందరూ కూడా గత ప్రభుత్వంలో ఒక విధ్వంసం, పోలీస్ కేసులు భయపెట్టడంతో జరిగిపోతే తర్వాత ఎలక్షన్ లో ఎటువంటి తీర్పు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకున్నారు. గత ప్రభుత్వంలో మనందరం కూడా గ్రామాల్లో లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గ్రామాల్లో ఎల్ఈడి లైట్లు వేసాం. కనీసం వాటిని మెయింటెనెన్స్ చేయలేని పరిస్థితి గత ప్రభుత్వం మీరందరూ కూడా చూశారు. అదేవిధంగా గ్రామాల్లో ఎక్కడ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలు బహిర్భూమికి పోకూడదని చెప్పి ఇంటింటికి తిరిగి బాత్రూమ్లు కట్టించారు. ఈ ప్రభుత్వంలో ఒక్క బాత్రూమ్ కూడా కట్టలేని పరిస్థితి. అలాగే లక్ష ఎనభై వేల రూపాయలు కాలనీలకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామాల్లో ఎక్కడా కూడా కాలనీలకి అమౌంట్ సరిపోక మధ్యతరగతి కుటుంబ అందరూ కూడా ఇబ్బంది పడి ఈ రోజు మళ్ళా నాలుగు లక్షల ముప్పై వేల నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఈ రోజు మళ్ళా కాలనీ అమౌంట్లు కాలనీలకి ప్రభుత్వం నుంచి మంజూరు కాబోతా ఉన్నాయి. మీరందరూ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ, ప్రతి పేదవాడి కోసం తెలుగుదేశం పార్టీ అందరూ కూడా మీరందరూ కూడా ఒక మంచి మనసుతో పేదవాడికి న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి మీరందరూ ఏ విధంగా అయితే భావించారో తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో మీకు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరూ కూడా ఫస్ట్ తారీఖునే అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, ఇప్పుడే మీరందరూ కూడా ఈ స్కీమ్స్ కూడా గత ప్రభుత్వంలో మహిళలకి గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం, ఈ ప్రభుత్వంలో అవి కూడా లేవు. అనేక కార్యక్రమాలు మీ అందరికీ కూడా మన చెత్త సంపదను కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనం చెత్త నుంచి సంపద క్రియేట్ చేయాలని చెప్పి ఆ రోజు షెడ్యూల్ వేసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ గత ప్రభుత్వంలో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మర్చిపోయి తెలుగుదేశం పార్టీ ప్రజలు కోరుకున్నట్లుగా మీరందరూ కూడా ఆశీర్వదించారు. తప్పకుండా మీరందరూ ఏదైతే మొన్న ఈ మధ్య రీసర్వే కూడా జరిగింది, ఈ రోజు ఈ విషయం మీ అందరికీ త్వరలో మళ్ళా దానికి కూడా గ్రామ సభలు పెట్టబోతా ఉన్నారు. రెవెన్యూ మంత్రి గారు కూడా చెప్పారు. ఎందుకంటే రీసర్వే మీరెవరు కూడా రైతులు కోరుకోకుండా వాళ్ళకి ఆదాయ మార్గాల కోసం హడావుడిగా ఒకరి పొలాలు ఒకరికి ఐదు సెంట్లు పది సెంట్లు తగ్గించి పాస్బుక్లు వస్తే ఈ రోజు అన్ని కూడా అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో రైతులందరూ అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. వాటికి కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకోబోతోంది. మీరందరూ ఎవరైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో లేరు ఇక్కడ, మీరందరూ కౌలు సర్టిఫికేట్లు కానీ ఈ క్రాప్ లో కానీ మీరందరూ ప్రభుత్వం ఏదైతే ఒక స్కీమ్ ప్రవేశపెట్టేటప్పుడు దానికి అర్హతలు ఉంటాయి, వాటన్నిటిని కూడా మీరు ఫాలో అయ్యి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిని కూడా మీరు ఆ రోజు నష్టం జరిగినప్పుడు నాకు ప్రభుత్వం నుంచి ఆదాయం రాలేదు, నష్టపరిహారం రాలేదు అనేకంటే కూడా ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టే వాటన్నిటిని కూడా మీరందరూ కూడా గ్రామ సభల్లో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలందరూ కూడా మీరు అందు అందుకోవాలని చెప్పి ఈ రోజు ఫస్ట్ టైం ఆత్మకూరు గ్రామ పంచాయతీకి ఈ గ్రామ సభకు రావడం, ఈ ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటది. ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం వచ్చినా మీకు అందరికీ కూడా మేము ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఈ గ్రామ అభివృద్ధిలో అధికారులతో పాటు మీరు అందరం కూడా మేము ఉంటాం, మేము వెంట ఉంటామని చెప్పి, అలాగే మన ప్రభుత్వానికి కూడా మనందరం కూడా.